నమస్తే, welcome to YR TV. ఈరోజు మనం బీఆర్ఎస్వి నేత దిలీప్ రెడ్డితో ఉన్నాం. ఆయనతో మాట్లాడే అసలు తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయనే విషయంపై ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే. ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే నిరుద్యోగులను కూడా రేవంత్ రెడ్డి పట్టించుకున్న దాఖలాలు ఎట్లా చూడొచ్చు అంటారు పూర్తి మొత్తంలో?
అయితే నిరుద్యోగులు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువ కష్టపడి ఆ రోజు ఈ బ్రోకర్ బోగస్ గాని మాటలు నమ్మి వెంట నడిచిర్రు. ఈరోజు మన ఈ మనోడు ఏం చేస్తున్నాడంటే అన్నీ ఎవరైతే మనోనికి నిచ్చెనలాగుండే ఆ రోజు పైకి ఎక్కి సీఎం పీఠం వచ్చేదాకా, సీఎం కుర్చీ వచ్చేదాకా కష్టపడ్డారో ఆ నిరుద్యోగులు, ముఖ్యంగా అదే నిరుద్యోగులను ఈరోజు పండబెట్టి దొక్కే పరిస్థితి మన రేవంత్ రెడ్డి గారు కల్పిస్తూ ఉన్నారు. ఈరోజు ఇంకొకటి చూడాలి, రేవంత్ రెడ్డి నిన్న గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిలీజ్ చేసిండు. వాళ్ళు ఎక్కడ కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలే. 28,000 మందిని మెరిట్ ప్రకారం తీసిండు. తర్వాత మిగిలితే 27% బీసీ కోటాలు ఎవరైనా తక్కువ పడితే, 15% ఎస్సీ కోటాలు తక్కువ పడితే, 7% ఎస్టీ కోటాలు తక్కువ పడితే వాళ్ళను అదనంగా యాడ్ చేసి 3,382 మందిని ఎక్స్ట్రా యాడ్ చేసిండు. చేసి 1:57 చేసిండు. ఈరోజు మా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్కొక్కరిని గొర్రెల లెక్క బర్రెల లెక్క మమ్మల్ని గుంజుకపోతా ఉన్నారు రోజు. రేవంత్ రెడ్డి, నీకు సాటి మనిషిగానైనా సరే మేమంటే నీకు గౌరవం లేదు. కనీసం ఈ నిరుద్యోగుల వల్లనే ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఈరోజు రాహుల్ గాంధీకి కూడా తెలుసు. నీ రాహుల్ గాంధీని తీసుకొచ్చి కూడా ఈరోజు అబద్ధ హామీలు ఇప్పించినావు. ఈరోజు జర్నలిస్టులు అంటే లెక్కలేదు, విద్యార్థులు అంటే లెక్కలేదు. ఇంకా ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో నేను 2011 నుంచి ఉంటున్నా. ఆ క్యాంపస్లో ఆ రోజు మాది అటానమస్ బాడీ అని చెప్పి హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది, లోపలికి ఏ పోలీసుడు అడుగు పెట్టొద్దని. మాది గాన్నే కిన్నెర హాస్టల్ ఉండే, ఇప్పుడు కూడా ఉంటున్నాం. నిన్న నేను పోతుంటే నాకంటే ముందు నా కారును చేజ్ చేసి ఏదో దొంగని కదా పట్టుకున్నట్టు ఆ పోలీసులు మాకంటే ముందే మా హాస్టల్ కాడికి పోయి మన కారు తీయక ముందుకే తీసుకుపోయి వాళ్ళ కార్లు ఎక్కించుకుపోయి మనల్ని నానా హింసలు పెడుతున్నారు. ఇంకొకటి ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఒకటి నీకు హెచ్చరికగా చెప్తున్నాం, నీకు కొట్టే హక్కు ఎవడియలే, నీ పోలీసులను ఉపయోగిస్తావు కావచ్చు, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఇంకొక ముఖ్యంగా ఏం చేస్తున్నాడంటే రేవంత్ రెడ్డి నిన్న వెహికల్ ఎక్కించుకున్నాక పోలీసులు ఇష్టమైన బూతులు తిట్టుడు, లకారాలతోని మకారాలతో తిట్టుడు, కొట్టుడు, చిత్రహింసలు పెట్టుడు చేస్తున్న మా విద్యార్థులను. బిడ్డ, ఇదే నిరుద్యోగుల వలన ప్రభుత్వం ఏర్పడదో నీ 5 ఏళ్ళు కూడా నువ్వు కొనసాగు బిడ్డ. ఇదే విధంగా నువ్వు కొనసాగుతూ ఉంటే ఈరోజు పోలీస్ వ్యవస్థ పైన పూర్తిగా గౌరవం పోయే పరిస్థితి ఉన్నది. నువ్వంటే ఒక దొంగవు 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 అని చెప్పి ప్రపంచమంతా అనేసి నీకు ఈరోజు ఉన్నది సర్టిఫికెట్ ఉన్నది. మేము మంచి నిజాయితీ పరంగా ఉస్మానియా వేదిక ఉద్యమం చేస్తున్న ఉద్యమకారులము. ఈరోజు కూడా మేము మరొక రకంగా తెలంగాణ ఉద్యమం ఎంత ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడిందో ఈరోజు అంతకంటే ఎక్కువ ఈరోజు ఖచ్చితంగా మరొక ఉద్యమం ఆల్రెడీ స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డి కుర్చీ ఖచ్చితంగా పోతుంది అని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే అన్న, ఇప్పుడు పని లేని వాళ్ళు చిల్లరగాలే దీక్షలు ఉద్యమాలు చేస్తున్నారు. అంటే చదువుకున్న వాళ్ళంతా నిరుద్యోగులు, అసలైన నిరుద్యోగులు మొత్తం చదువుల మీద ఉన్నారు, అంటే పరీక్షలకు సిద్ధమవుతున్నారు అని చెప్తున్నారు. అది ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే వీడేమైనా సర్టిఫికేట్ ఇచ్చిండా? అసలే నిరుద్యోగి ఎవడు, డూప్లికేట్ నిరుద్యోగి అంటే నిరుద్యోగులకు ఏమైనా సర్టిఫికేట్ ఇస్తుండే వీడు కొత్తగా వచ్చి? అసలైన నిరుద్యోగులే కాంగ్రెస్ వాడు మొన్నటిదాకా వానికి ఉద్యోగం వచ్చేదాకా మమ్మల్ని వాడుకున్నాడు. ఇలా ఉద్యోగం వచ్చిన దానికి ఏం హోప్ అవుతుంది? ఉద్యోగం వచ్చినా కడుపు నిండాక ఏం తెలుస్తుంది? సలా తింటుండే చావు అంటుండాడా పోయి జూబ్లీ హిల్స్లోనే ఉంటుండు. ఇంట్లోకి వెళ్ళి ఎందుకు వెళ్తలే అంటే ఎవడో నీడో కొడతాడా ఏంది బయట ఉంటాయని చెప్పి ఇంట్లోకి వెళ్ళి కూడా చక్కగా వెళ్తలేడు. 17 సార్లు ఢిల్లీకి తిరిగే టైం ఉంటుంది కానీ ఒక 15 నిమిషాల సమయం ఈ నిరుద్యోగులకు ఇచ్చే సమయం లేని ముఖ్యమంత్రి ఎవరైనా చూసినామా? ఏమన్నా అంటే మొన్నటిదాకా కేసీఆర్ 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 అంటే పడ్డాడు. మేము వచ్చిన ఉద్యోగాలకు వచ్చి మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డ అని చెప్పి ముద్దాడుతా ఉన్నాడు ఆ ఎల్బీ స్టేడియంలో. పవిత్రమైన లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియం పేర్లో పెట్టి ఈ అపవిత్రుడు పోయి మంది ఇచ్చిన ఉద్యోగాలకు మనోడు చెప్పి నామకరణం చేసుకోవచ్చు. 21 ఒకటే బిడ్డను మామూలుగా ముద్దాడతలేడు. దరిద్రుడా ఏం చెప్పినావు? 1,96,000 ఖాళీలు ఉన్నాయని చెప్పి జోషి కమిషన్ చెప్పిందా లేదా? మనకు చెప్పింది కమిషను. మనోడు కూడా ఒకటే ముత్తుకున్నాడు, ఇక 4,000 యాడ్ చేసుకో, 2 లక్షలు ఉన్నాయి రాంగని నింపుతాం, ఎస్సీ ఎస్టీ బ్యాగ్లాలు నింపుతాం. ఏమైనా నింపిండా? ఇంతవరకు 25,000 మెగా డిఎస్ అన్నాడు, దగా డిఎస్ చేసిండు కదా. బిడ్డ రేవంత్ రెడ్డి ఒకటే చెప్తున్నాం, మనోడు ఏం హామీలు ఇచ్చిండో 7 నెలలు అయింది, మేము వచ్చింది మొన్ననే మొన్ననే అంటాడు. 7 నెలలు అంటే ఏం తక్కువ రోజులా? 210 రోజులు రా నాయన. నువ్వు ఇంకా ఇంకా వచ్చేసి రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు అంటే మనోడు ఏమో ఏమో ఎక్కువ ఉంచుకుంటున్నాడు. ఢిల్లీలో కూడా మన గురించి రిపోర్ట్ పోయింది ఆల్రెడీ, మనం ఎట్లా కాంప్రమైజ్ అయ్యిండో బీజేపీలతో అవన్నీ తెలుస్తూ ఉన్నాయి జనాలకు. ఇంకొకటి ఒకటే విధంగా హెచ్చరిస్తూ ఉన్నాం బిడ్డ, మీ రాహుల్ గాంధీ సోదరు అయినటువంటి ప్రియాంక గాంధీ, ఆ రాహుల్ గాంధీ గారు కాల్ చేసినటువంటి సీటును ఏదైతే వయనాడులో పోటీ చేస్తాను పోతుందో ఉప ఎన్నిక ఖచ్చితంగా మేము అందరం అడికి వస్తాం. అడికి వచ్చి మేము అక్కడ ప్రతి గడపకు తిరుగుతాం. తిరిగి ఆ రోజు మీ బోగస్ భాగవతాన్ని ఈరోజు మీరు రాహుల్ గాంధీ వచ్చి నిరుద్యోగులకు అశోక్ నగర్లో ఛాయ్ తాగి ఇరానీ ఛాయ్ మంచిగా తాగిండు, తాగి ఏం చెప్పిండు, ఇవాళ ఏం చేస్తున్నా అని చెప్పేసి ఖచ్చితంగా చేస్తాం బిడ్డ. ఆల్రెడీ చెలో ఢిల్లీ పిలిపోయింది, చెలో వయనాడు కూడా మేము పిలిపిస్తూ ఉన్నాం.
ఓకే అన్న, ఇక్కడ చూసుకుంటున్నట్టయితే తెలంగాణలో సంవత్సరం లోపే, అంటే సంవత్సరం కాకముందే 3 లక్షలు చెప్పినట్టు 2 లక్షలు ఏదైతుందో దాంట్లో 30,000 ఉద్యోగాలు అయితే ఇప్పటికే భర్తీ చేసినామని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. నిజంగానే భర్తీ చేసిర్రు అనుకోవచ్చు 30,000 ఉద్యోగాలు?
30,000 ఎవరు భర్తీ చేసిరని చెప్పేసి చిన్నపిల్లగాన్ని అడిగినా తెలుస్తుంది. ఆ 30,000 ఉద్యోగాలు కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చినయే ఉన్నాయి కదా, ఇవాళ నువ్వు కొత్తగా ఏం చేసినావని అడుగుతున్నాం మేము. ఇంతవరకు కొత్తగా ఒక్క ఉద్యోగం కూడా ఫిల్ చేయలే. కొత్తగా ఏం ఫిల్ అయినాయి అంటే మనం 30 కార్పొరేషన్ల వాళ్ళ దాంట్లో ఫిల్ అయినాయి, అవి కొత్త ఉద్యోగాలు రా నాయన. మీ దాంట్లో మంత్రులు ఉన్నారు, ఇంకా 6 ఖాళీలు పెట్టినాం అలా కూడా. అవి ఫస్ట్ మంత్రివర్గం నింపినోడు 18కి ఇంకా 12 నింపి ఇంకా 6 ఖాళీలు పెట్టినోడు ఈ 2 లక్షలు నింపుతాడా అని చేతిలో పనే చేస్తలేడు మనోడు. 2 లక్షలు 2 లక్షలు అనేది ఎట్లున్నదని అంటే మరో 2 లక్షలు ఏం తీసి పెడితే మోడీ 2 కోట్లు అన్నాడు, అట్లే 20 లక్షల ఉద్యోగాలను నింపినా అని చెప్తాడు. మాటలు చెప్పేది ఏమున్నది, మనోని మాటలు కోటలు దాటుతాయి కానీ పని మాత్రం గడప దాటలేరు. ఇంకొకటి చిల్లరగాళ్ళు గిల్లరగాళ్ళు అంటా ఉన్నాడు మన నిరుద్యోగం పట్టుకొని. ఆ చిల్లరగాళ్ళు గిర్రగాళ్ళని మరి ఆ రోజు నీకు దేవుళ్ళ లెక్క నీ పార్టీ కార్యకర్తల కంటే గొప్పగా ఈరోజు కొట్లాడిరు వీరోచితంగా నీకోసం బస్ వేసుకొని పాపం మా నిరుద్యోగులు మా మిత్రులంతా పోయో పల్లె పల్లె తిరిగిర్రు, చెప్పే ఎవరికైనా ఎర్రి, ఎవరికైనా ఎర్రి, కేసీఆర్కి వేయద్దు, మీరు ఖచ్చితంగా రేవంత్కి వేయాలని చెప్పిర్రు. ఇవాళ ఏమైంది? ఏరి కోరి మొగుని చేసుకుంటే ఎగిరెగిరి తనినట్టున్నది. తంతా ఉన్నాడా రేవంత్ రెడ్డి? మంచిగా తంతాడు, ఇంకా తంతాడు. దీనికోసం మనం ఒకటే ఏం చేయాలంటే, సరే మనం మెడ మీద తెచ్చిపెట్టుకున్నాం 5 ఏళ్ళు, మనం ఏం చేయాలంటే ఎక్కడైనా సరే ప్రజాస్వామ్యయుతంగా నిరసన చేయాలి. ఈరోజు మన కొందరు పిల్లలు శ్రవంతి గారు కానీ ఇంకొకరు ఆత్మహత్య చేసుకో ఇట్లాంటివి చేయొద్దు. పిల్లలు ఏదున్నా సరే మనం ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఆత్మహత్యలు చేసుకోకుండా ఇంకొక కొత్త పంతాలు మనం ఉద్యమం చేయాలి శాంతియుతంగా. ఇక తూతు ఉద్యమం ఉంది, చిచ్చి తూతు అని చెప్పేసి అంటే ఉమ్మేయడం, నిరుద్యోగుల వ్యతిరేక శక్తి అని ఒకటి బోర్డు పెట్టి దాన్ని అందరూ ఉమ్మేస్తారు, లేకపోతే మా చెవిలో పువ్వు పెట్టిన పువ్వు పెట్టడం ఇట్లాంటివి చేయాలి తప్ప మీరు మన నిరుద్యోగులు ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకోవద్దు, ఆత్మస్థైర్యం కోల్పోవద్దు. మనకు శక్తి ఉన్నది, మనం అంతా 30కి అటో ఇటో ఉంటాం అందరం. మనం ఎందుకు ఇంకా ఇంకొక 70 సంవత్సరాల భవిష్యత్తును మనం పణంగా పెట్టుకుంటాం? ఖచ్చితంగా ఈరోజు మన నిరుద్యోగుల పక్షాన అన్ని పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్న పార్టీలే కాకుండా ఈరోజు వామపక్షాలు కాకపోతే ఎవరైనా సరే, ఈవెన్ వామపక్ష వాళ్ళతో మిత్రపక్షంలో ఉన్నా కానీ వాళ్ళు కూడా గలమెత్తుతూ ఉన్నారు. ఈరోజు మనం బల్మూరు వెంకట్ని చూస్తున్నాం. బల్మూరు వెంకట్కి ఏమైంది? ఈరోజు ఒక బలిసిన కోడి లెక్క తయారైండు, మంచి జిమ్ చేసిండు, కానీ జిమ్ కాడ దగ్గర ఉన్నాడు, పోయిండు అశోక్ నగర్లో వాని వీని పట్టుకున్నాడు. అరే పిల్లలను ఆ జిమ్లో పోయేటోళ్ళు నలుగురిని తీసుకొచ్చి ధర్నాగా పిలోక ముందుకే పోయి కూర్చున్నాడు, పిలోక ముందుకు దండ తెచ్చి మెడలేసుకున్నాడు. ఇవాళ ఏం చేస్తారు బల్మూరు వెంకట్ గారు? మీరు కూడా ఒక నిరుద్యోగం ఉండి ఇలా కొత్తగా ఉద్యోగం వచ్చింది, మరి మా ఉద్యోగాల సంగతి ఏంది అని చెప్పి పిల్లలంతా ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఓకే అన్న, బల్మూరు వెంకట్కి నీట్ సమస్య అనేది కనబడుతుంది కానీ తెలంగాణలో జరుగుతున్నటువంటి నిరుద్యోగుల సమస్యలు కనబడతలేమంటారా?
బల్మూరు వెంకట్కి నీటి సమస్య కూడా కనిపిస్తుంది ఆయన అవసరానికి, కానీ అదే మరి జాతీయ స్థాయిలో నీటి సమస్య ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో ఉన్నాడు, మరి 5 మెన్ కమిటీ అని పెట్టుకున్నారు. అలా నువ్వు కూడా ఒక వ్యక్తివే కదా బల్మూరు వెంకట్, పోయి ఈరోజు మరి రేవంత్ రెడ్డిని అడగొచ్చు కదా. సరే నువ్వు సాటుకో నేటుకో అడగకుండా రివర్స్లో మమ్మల్ని తిట్టిపిస్తా ఉన్నాడు. మన చేవెళ్ల కాడ పోయిండు, ఏదో సభ పెట్టిండు, మీరు రేవంత్ రెడ్డి ఇష్టం ఉన్నాడు తిడుతుండు. నీ పబ్బం గడిస్తే నీకు ఉద్యోగం వస్తే సరిపోద్ది అనుకుంటున్నావు బల్మూరు వెంకట్. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ నువ్వు ఖచ్చితంగా ఈరోజు ఏమైతే హామీ ఇచ్చిరో హామీలు నెరవేర్చాలని చెప్పేసి మీరు రేవంత్ రెడ్డిని గట్టిగా అడగాలని కోరుకుంటా ఉన్నాం.